హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SV family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే గోంగూర బోటి అండి. సో మేమైతే ముందుకైతే బోటీని అయితే కొనుక్కొచ్చి క్లీన్ అయితే చేపించేసాం. ఇప్పుడు గోంగూర బోటి, గోంగూర మా చెట్టుది అనమాట. మా చెట్టుది వెళితే దాన్నే తీసుకొచ్చి చూపిస్తాం మీకు.
ఇది మా చెట్టు గోంగూర అండి. శుభ్రంగా కడిగేసి, కాడలు లేకుండా గిల్లి కడిగేసి ఒక గిన్నెలో అయితే నానపెట్టేశాను. ఫ్రెష్ గోంగూర మా చెట్టుది.
తీసుకొచ్చుకున్న బోటీని అయితే ముందుకైతే మనం పసుపు ఉప్పు వేసుకొని మనం బోటీని అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత అలాగే గోంగూరను కూడా ఉప్పు కొంచెం పసుపు వేసి గోంగూరను కూడా ఉడకబెట్టుకొని ఈ రెండు మళ్ళీ కలిపి ఫ్రై లెక్క చేస్తే గోంగూర బోటి సూపర్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. హాయ్ అండి, చూసారు కదండి, ఇప్పుడు ఇటైతే గోంగూర బోటి అయితే మనం ఉడకబెట్టుకుంటున్నాం. సరే, అలాగే గోంగూరను కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఈ రెండింటిని మనం మిక్స్ చేయాలి. ఈ రెండింటిని కలపాలి. కలిపితే మనకు కావాల్సిన గోంగూర బోటీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు సింపుల్గా. గడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం మనం బోటి కూరకి. అందుకైతే మనం ఉడికించుకున్నాం అనమాట. పసుపు ఉప్పు వేసుకొని ఉడికినాయి చూడండి. ఇప్పుడు తాలింపు. అలాగే గోంగూర కూడా మనం పసుపు ఉప్పు వేసుకొని లైట్గా ఉడికించుకున్నాం. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. గోంగూర బోటి మనమైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. చూసారు కదండి, ఉల్లిగడ్డలు కూడా మనం యాడ్ చేసుకోవాలి తాలింపు. ఇటు సైడ్ గోంగూర కూడా మనం తిరుపుకోవాలన్నమాట. ఉడికింది కాబట్టి మెత్తగా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ రోజైతే మా ఇంట్లో గోంగూర బోటి అనమాట. సో మా విద్య అయితే గోంగూర బోటి అయితే ప్రిపేర్ చేస్తుంది. ముందుగా కావాల్సినవి గోంగూర బోటి,
ఆల్రెడీ మా వారికి నేను కొంచెం పిల్లలకు హోంవర్క్ రాపిస్తున్నా అండి. అందుకే కొంచెం మా వారిని హెల్ప్ చేయమంటే చేశారు. సో కర్రీ వచ్చేసి మాదే ఇప్పుడు ప్రాసెస్ రొటీన్గా చేసా. మా వారు ఈరోజు సండే తీసుకొచ్చారు.
సాంబార్, మార్నింగ్ సాంబార్, ఈవినింగ్ గోంగూర బోటి.
నాకు బోటి నేను తిన్నండి మ్యాక్సిమం. అసలు నాకు అది చూస్తేనే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ కొంచెం ఆ స్మెల్ పడదండి. యాక్చువల్గా ఎప్పటి నుంచి అంటే నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఒక్కసారి తిన్నా. మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడో నాకు నచ్చితేనే రేరుగా తింటా, లేకపోతే అసలు తిన్నే తిన్ను. కానీ ఇలా చేసి పెడతా నేను.
కారం తగినంత కారం, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేము గోంగూరలో ఆల్రెడీ గోంగూరలో వేసిందండి కారం. సో ఇందులో కూడా కొంచెం వేసినాం.
పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఉండాలి.
సో చూసారు కదా, మనం ఉప్పు కారం అయితే మనం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గినాయి.
కొద్దిసేపు మగ్గించిన తర్వాత ఒక 10-10 నిమిషాలు మగ్గించాక
ఇప్పుడైతే మనం ఇటు ఉడికించి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. సో మనకు కావాల్సిన గోంగూర బోటి అయితే రెడీ. చూసారు కదండి, ఇప్పుడు మనం ఆల్రెడీ మగ్గించి పెట్టుకున్న గోంగూరని అలాగే మనం బోటికి తాలింపు వేసుకొని ఉప్పు కారం అనేది యాడ్ చేసుకున్నాం. సో ఈ ఒక్క 2 మినిట్స్ మగ్గిస్తే మనకు కావాల్సిన గోంగూర బోటి అయితే రెడీ అయిపోద్ది. గుమగుమలాడే గోంగూర బోటి, బా భలే స్మెల్ ఉంది. సో చూసారు కదండి, మనకు కావాల్సిన గోంగూర బోటి అయితే రెడీ అయిపోయింది. సో పూర్తి వీడియో కావాలంటే ఎస్వి ఫ్యామిలీ వ్లాగ్స్లో చూసారు కదండి, గోంగూర బోటి అయితే రెడీ అయిపోయింది.
అదేంది బావా?
సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర బోటి.
నాకేదో దమ్ముకుని వచ్చింది. నిఖితా చెల్లి వాళ్ళని తీసుకొస్తే, చెల్లి వాళ్ళని తీసుకొస్తే, అసలు తీసుకొస్తే మనం
అండ్ మా చెట్టుకైతే సీతాఫలం కాసింది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా చెట్టు సీతాఫలం అయితే పండినాయి, కానీ టేస్ట్ సూపర్, అసలు ఎంత తీయగా ఉంది.
న్యాచురల్ కదా, ఎలాంటి కెమికల్స్ ఉండవు. కంటిన్యూ చేయ వీడియో, అట్లా కాదు, ఇటు పెట్టు.
ఇవి మా చెట్టు పండిన సీతాఫలాలు. సో న్యాచురల్ పండినాయి, సూపర్, చాలా టేస్ట్ సూపర్ ఉంది, తీయగా ఉన్నాయి. మా చెట్టు అక్కడ ఉంది చూపెట్టు.
పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కుమల పొట్టి పిల్ల, పొట్టి పిల్ల.
పడుకుంటే పేలు చూస్తుందో చూడు.
ఇద్దరు పెద్ద దొంగిలు,
అటు పక్క రెండు.
అటు పక్క రెండు ఇటు పక్క రెండు.
వాళ్ళ డాడీ అయితే వచ్చారు ఇప్పుడే వర్క్కి వెళ్ళి, ఇక చూడలేదు పిల్లల్ని చూడక మేము 10 డేస్ అవుతుంది. 10 డేస్ నుంచి వీడియో కాల్, ఫోన్ కాలే తప్ప డైరెక్ట్గా మేము చూడలేదు.
10 డేస్ అయిందండి మా పిల్లగాళ్ళు ఊరెళ్ళి సెలవులకి.
ఇంకా 10 డేస్ నుంచి వాళ్ళ డాడీని చూడలేదు.
చిన్నమ్మి బాగా అల్లరి చేసినవా?
అమ్మ మమ్మీ ఒక సాంగ్ పాడతా, ఒక సాంగ్ పాడతా.
ఊరికెళ్ళి బాగా ఆడుకున్నావా?
పాడు.
అనగనగా
తమ్ముడు లేడా?
ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు.
మీరు బాగా ఆడుకున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, మా తేజు వాళ్ళు అయితే ఊరెళ్ళి హాలిడేస్ అయితే అయిపోయాయి. హాలిడేస్ నుంచి అయితే ఈరోజు ఫ్రైడే వచ్చేసారు. సాటర్డే సండే నేను ఇంట్లో ఉంటాను, నా దగ్గర ఉంటే 2 డేస్ ఉందామనేసి నేనే రమ్మన్నాను.
అమ్మ నేను సాంగ్స్
ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, నాకు కూడా బోర్ కొట్టేసింది. ఇక 2 డేస్ ఉంచుకుంటా రమ్మంటే ముందే వచ్చేసారు, లేకపోతే సండే వచ్చేవాళ్ళు. సో మా పాప ఒక పాట పాడిద్దంట, పాడమ్మా.
పటముతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట పుట్టిన నువ్వే పెగు బంధం నీమురా, అమ్మా నాన్న రెక్క దాటి నేను బుక్కెడు బువ్వరా, మన రెక్కల కష్టం చెమట చుక్కల గాయం
చదువులమ్మరా తోలింటి అని పిలువు అమ్మా నాన్న ఇరుండురా రెక్కల కష్టం ఇది
కారణం నేనుగా.
నీరుగా.
సూపర్.
మధుర ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పనిచేవాని కాని ఏముంది, సాధనతోనే సదాశన. కాలంతో పనిచేవాని కానీ ఏముంది, సాగంతో రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం సొంతం.
చాలా బాగా పాడారు. ఇంకో పాట పాడండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, నిన్ను జాబిలి చూపించి, నిన్ను బుగ్గను గిల్లేసి, నిన్ను మాట చూపించి, నిన్ను బుగ్గను గిల్లేసి ఒప్పులు పెట్టబోయానంటే అమ్మ నాన్నరా.
దయచేసి ఏమనుకోకండి, మధ్యలో మధ్యలో వర్డ్స్, పదాలు, లెటర్స్ మింగేస్తున్నారు.
మా పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకెన్నో పాటలు పాడతారు కదా.
మీరు ఎంకరేజ్ చేస్తే మేము ఎన్నో పాటలు పాడతాం.
మా చిన్నమ్మి బాగా పాడిద్దండి.